అన్న అన్న, ఏది రాజముద్రికి ఏది? చూద్దాం చూద్దాం.
ఏది ఉంగరానికి వేలు అతుక్కుపోయిందో, ఉంగరంలో వేలు ఇరుక్కుపోయిందో బోధపట్టలేదు. ఎంత లాగినా రాలేదు.
ఎలా?
ఓసన నరోసన!
ఏం వాసన?
ఒక అమాయకుణ్ణి సజీవంగా దహనం చేశారు. అవునా?
అవును స్వామి, అవును.
పేరు మూడు అక్షరాలు, ముందు రాతో ప్రారంభమవుతుంది. అవునా?
రాముడు స్వామి, రాముడు.
ముగ్గులు ముగ్గులు ముగ్గులు.
స్వామి, క్లౌ క్లైమ్
భూతాయ ప్రేతాయ పిశాచాయ అష్టదిగ్బంధనాయ.
భూతాయ ప్రేతాయ పిశాచాయ రోగిని పట్టండి, రోగిని పట్టండి. ముసుగు శ్రీ ఫట్.
ప్రేతశ్రీ మిర్చికాంజనం మిర్చికాంజనం.
భూతస్త్రీ ఇదిగో ఇదిగో.
ఓం ఔషధాయ
ఇస్తున్నా.
ఓం తిరుగు తిరుగు చూడు. ఓం
దిగో దిగో.
కపాలశ్రీ
హేతస్త్రీ
కపాలవంత
భం భం
పరిహిమందయ
భం భం.
ప్రేతశ్రీ భూతం కేశవంత వదిలితే నెత్తురు కక్కిస్తుంది.
భూతస్త్రీ బా బా.
బొమ్మను బొమ్మ బొమ్మ బొమ్మ. భూతాయ భేతాయ కేశబంధాయ ప్రేతశ్రీ భస్మశ్రీ ఓం హ్రీం. ప్రేతశ్రీ. ఆమదు ఆమదు.
ఆముదశ్రీ.
అపచారం.
అంగుళీకాయ సిద్ధాయ హస్తంగతాయ.
పాపాలు పాపాలు. ప్రభువుల వారి చిత్రం వదిలింది కానీ వారు చిత్త సమాధిలో ఉన్నారు. వారిని తాకారా భస్మం.
వద్దంటే ఎందుకు తాగుతామండి? పాపశ్రీ వాయు విలీనం చేయవలే, గాలిలోకి పద. ప్రేతాయ అస్త్రాయ రక్తకపాలాయ.
ఎవరు మీరు?
శాంభవి. వారు భూతస్త్రీ, నేను పాతాశ్రీ, మహామాంత్రికం.
ఇక్కడికి మీరు ఎందుకు వచ్చారు?
చచ్చు ప్రశ్న. పని ఉండబట్టే వచ్చాం. ప్రభువులు పంపించారు. రాకుమారికి మతి కుదరాలంటే పట్టిన భూతం వదిలించాలి. రక్తనేత్రాయ.
ఈ విషయం మాకు ప్రభులు వారు చెప్పలేదే.
నిమిత్త తచ్చు సన్యాసం అని తెలిస్తే రాజముద్రకిచ్చి పంపించారు.
ఇది ముందే చూపించకూడదు.
అది ముందే చూడకూడదు.
ఏయ్, ఆగండి,
ఏమిరా
చెప్పరా?
అటు వెళ్తే రెండో గదిలో ఉంటుంది, వెళ్ళి వదిలించండి.
నాకు తెలుసురా.
అవునరా.
పోనీకండి, పట్టుకోండి, వారి ద్రోహులు, వదలొద్దు.
చచ్చా, ఒకడికి బుద్ధి లేదు.
అదేమిటయ్యా, నువ్వే కదే పేపర్ ఇచ్చావు, ఇంతలోనే బుద్ధి లేదంటావుటయ్యా?
ఎవరు? నేను మీకు పేపర్ ఇచ్చానా? మీరేగా నాకు ఇచ్చింది.
ఓహో, అదా సంగతి. ఇద్దరం పప్పులో కాలేశాం. పేపర్ ఇచ్చినాడు మన పోరు పడక లేచాకపోయాడు. <laughs> బాబు, ఎవరికి బుద్ధి లేదంటున్నావు?
మీ కాదులేండి, ప్రకటనలు ఇచ్చే వాళ్ళకి. వాంటెడ్ కాలం అంతా వెతికాను, ఒక్కడన్నా నా కోసం కావలెను అని వ్రాశాడా? నో నో.
నీకు కావాల్సింది ఏమిటో నాకు తెలియదు, కానీ నాకు కావాల్సింది ఈ పేపర్లో ఎక్కడా కనిపించలేదు.
ఇంతకు మీకు కావలసినది ఏమిటో?
వరుడు కావాలను.
ఎవరికి? మీకా?
అవును. నాకా? నిజంగా నువ్వు అనటం నీకు బుద్ధి లేదయ్యా. మగాడికి నాకు వరుడు ఏమిటయ్యా, మా అమ్మాయికి.
అల్లుడు కోసమా? ఒక రకంగా అల్లుడు కూడా మామగారికి మొగుడు లాంటి వాడేలేండి. అల్లుడు కోసం ఊరి మీద పడి వెతకాలి కానీ పేపర్ మీద పడి వెతికితే ఎక్కడ దొరుకుతాడండి?
ఊర్లన్నీ వెతికి వెతికి ఆడేదని చెప్పులు అడిగిన తర్వాతే పేపర్ మీద పడ్డాను. ఇంతకీ నువ్వు వెతికేది వధువు కోసమా?
చాచా, పెళ్ళంటేనే నాకు పెడసరం. ఇంతకు మీ అమ్మాయి ఎంతవరకు చదివింది?
Second form.
Average. పోనీ అందంగా ఉంటుందా?
మా అమ్మాయి చందనమ బొమ్మలా ఉంటుందని మా ఆవిడ అంటూ ఉంటుంది. నిజంగా నాలాగా ఉంటుందండి.
ఓహో, అయితే అబో యావరేజ్. ఒక ప్రశ్న అడుగుతాను, ఏమనుకోవద్దు. మీ అమ్మాయి ఎప్పుడు ఏడుస్తూ ఉంటుందా లేక నవ్వుతూ ఉంటుందా?
అదేమిటయ్యా వెధవ ప్రశ్న నువ్వు. మా అమ్మాయి లక్షల గారి కూతురు, ఎప్పుడు కిలకిల కిలకిల నవ్వుతూ ఉంటుంది.
కిలికిలి కిలికి నవ్వుతుందా? అయితే సక్సెస్. ఇంతకు మీ అమ్మాయికి వచ్చునా సంగీతం?
బొత్తిగా రాదు.
అయితే బిలో యావరేజ్.
ఏమిటయ్యా వెధవ పేలప నువ్వు?
ఆగ్రహిస్తే మీ అమ్మాయికి పెళ్లి కాదు. నా మాట విని మీ అమ్మాయికి సంగీతం నేర్పించండి. ఒక సంవత్సరం తిరిగేలోగా కొడుకులు పెళ్లి కొడుకులు మీ ఇంటి ముందు క్యూలో నిలబడకపోతే నా పేరు అవతారం కాదు. ఇంతకు మీ పేరేమిటి సార్?
భూషణం.
Glad to meet you.
మీ సలహా బాగానే ఉంది, కానీ ఇంతవరకు అల్లుడు కోసం వెతికి తెచ్చాను. ఇక నుంచి సంగీత మాస్టర్ కోసం వెతికి తావాలి.
సార్, మీరేం వెతకనక్కర్లేదు, ఒక సంగీత చక్రవర్తి మీ సరసనే ఉన్నాడు.
నీకు సంగీతం వచ్చన్నమాట.
అన్నమాట ఏమిటి, ఉన్నమాటే. గగ్గరి గరి సా దప మాగాది సన్ని దప.
బేష్ బేష్ బేష్.
నేను వెతుకుతున్నది ఆ ఉద్యోగం కోసమే సార్.
అయితే ఇంకనే ఒక దెబ్బకి రెండు పిట్టలు. నీకు ఉద్యోగం దొరికినట్టు ఉంటుంది, మా అమ్మాయి సంగీతం వచ్చినట్టు ఉంటుంది. ఇదిగో మా విచిత్రం గారు.
అయితే రేపే స్టార్ట్ చేస్తాను.
చచ్చే, రేపు షష్ఠి నష్టి అన్నారు, ఎల్లుండి సప్తమి ఆదివారం మంచిది.
పెద్దలు ఎలా చెప్తే అలాగే వస్తాను సార్.
అమ్మాయిని తీసుకొస్తాను.
చిత్తం.
అయ్యో, ఇది ఎక్కడ పాడదయ్యో పట్టుకుంది అమ్మా నిన్ను. అయ్యో తల్లి.
శాంతి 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 శాంతి.
ఎవరు స్వామి తమరు?
మేము త్రికాల వేదులం.
ఓహో,
దివ్య దృష్టితో మీ అమ్మాయి రోగాన్ని పసికట్టాం. మీ అమ్మాయిని కామినీ పిశాచం ఆవహించింది.
అయ్యో నాయనో, నా బిడ్డకేం దారి? అమ్మా
భయపడకండి. భూత ప్రేత పిశాచ శాకిని ఢాకిని దయ్యాలను మా మంత్రశక్తితో మటుమాయం చేస్తాం.
స్వామి, మటుమాయం చేయండి నాయన, చచ్చి మీ కడుపున పుడతాం.
వలదు వలదు, బ్రతికే ఉండండి. గురువాజ్ఞతో ఈవేళే చికిత్స ప్రారంభిస్తున్నారు. ఏకాంతంగా రోగిని నన్ను ఒక గంట ఇక్కడ ఉండనివ్వండి.
అరగంట చాలదా స్వామి?
అపరాధం అపరాధం, నువ్వు పదవయ్యా. అలాగే స్వామి.
నయ్యవాడు కానీ
నవనీతం
తాగమ్మా, నా తల్లి కదా, తాగు.
నాకొద్దు నాన్న.
అదేమిటమ్మా, బత్తాయి రసమేగా, తాగమ్మా.
అబ్బబ్బా, నాకొద్దే.
పోనీలేవే, చిన్నపిల్ల జలుబు చేస్తుందేమో.
అయ్యయ్యా, ఇలాదే నీకు మాత్రం జరుగుతుంది ఏమిటి?
శాంతి శాంతి శాంతి. ఆందోళన పడకండి. ఇక 4-5 రోజుల్లో మీ అమ్మాయి పూర్తిగా ఆరోగ్యవంతురాలగును.
మీరు ఎప్పుడైతే ఇంట్లో కాలు పెట్టారో అప్పుడే అనుకున్నాం స్వామి, అమ్మాయికి ఆరోగ్యం వచ్చేస్తుంది.
ఓం శాంతి. మేము రోగిని పరీక్ష చేయాలి. మీరు ఇక్కడ నుంచి నిష్క్రమించాలి.
నేనునా?
అయ్యా, ఏమవుతుంది అమ్మాయికి?
నవనీతం, ననీతం.
అబ్బా, ఎన్నాళ్ళండి ఇలాగా?
అవును, ఎన్నాళ్ళు ఇలాగా? పోనీ ఒక పని చెయ్యి, నీ చెవిలో పని.
ఏమిటి? మీరే తీసుకోండి. నాకు సిగ్గేస్తుందండి. అయినా ఈ విషయం ఎలా చెప్పడం?
నువ్వేం చెప్పక్కర్లా, నటించు.
ఎలా? మీకా?
అవును నాకు.
ఓం శాంతి శాంతి. ఓం శాంతి. ఓం శాంతి శాంతి. ఏమిటమ్మా, ఇద్దరూ ఏదో ఆందోళన పెడుతున్నట్టున్నారు.
ఏం చెప్పాం స్వామి, మా తలలు నేల కొరిగిపోయాయి.
మా గౌరవం గంగపాలైంది, మా నవనీతం.
దాన్ని ఎందుకయ్యా అంటావు స్వామి? అవతారం కాడని ఓ వెధవ సంగీతం చెబుతారని వచ్చి.
చాలు చాలు, అవగతంబయ్యే.
మీ అమ్మాయి గర్భవతి అయింది కదా.
అయ్యో అయ్యో, ఈ రహస్య స్వాముల వారికి కూడా తెలిసిపోయింది.
త్రికాలం ఎదురు కదూ, వారికి తెలియని విషయం ఉండదు. స్వామి, ఈ గన్నం గడిచి గట్టెక్కే మార్గం చూపించండి.
మీరు కోరినంత ధనం ఇస్తాం స్వామి.
అమ్మా మేము నిస్వార్థ జీవులం.
స్వామి,
కాంతాకరకములను చేతితో తాకము, కంటితో చూడము. కావాలంటే తరుణోపాయం చెబుతాం.
చెప్పండి స్వామి.
గర్భోత్పత్తికి ఎవరు కారకులో ఆ జీవిని తెచ్చి మీ జీవికిచ్చి పెళ్లి చేయండి.
ఎవరు? అవతారం గడిక.
ఆ సంగీతం మాస్టర్ గారికా? వాడి ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు స్వామి.
త్రికాల వేదులం మా మాట ధిక్కరిస్తున్నారా? మీ పాప ఫలం అనుభవింపక తప్పదు. జై భవానీ.
ఆగండి, ఇటు జరగండి.
స్వామి స్వామి క్షమించండి స్వామి.
మీకు ఇంత ఆగ్రహం వస్తుంది అనుకోలేదు స్వామి.
మీరు చెప్పినట్టే వింటాం స్వామి.
ఆయన అవతారం గాడు ఎక్కడుంటాడో ఏమో మరి.
ఒకవేళ ఉన్నామన్న మాట వింటాడో లేదో.
మా దివ్య దృష్టి వల్ల అతను ఎక్కడున్నాడో తెలుసుకుంటాం, ఇక్కడికి రప్పిస్తాం. కానీ వచ్చిన తర్వాత ఇంటి అల్లుణ్ణి చాలా గౌరవంగా చూడాలి. అంతా సుఖాంతమేగును. ఓం శాంతి శాంతి.
ఆహా, ఎంత గొప్పవారు. అందుకే అందరి రోగాలు కుదురుస్తున్నారు. ఆయన మాట జరిగి తీరుతుంది.
అదిగో గంట కూడా కొట్టింది.
ఏరా అంతా తిరుపతి పోతున్నారా? అక్కడ కాళహస్తి కూడా ఉంది, అది కూడా చూడండి రా. పైన మహారాణి గారు విహరిస్తుంటే ఏమిట్రా పొరికాకులు? మీకు బుద్ధి ఉందా, జ్ఞానం ఉందా? పైగా అంతా నిలబడి ఉన్నారు. సినిమా స్టార్ వచ్చిందా? మహారాణి రా, ఆవిడ మీ మొహాలు కూడా చూడదు. పట్రా బండే. ఒరే ఆగు. ఒరే నన్ను ఒరే, ఈ డ్రెస్ వేసుకున్నందుకైనా మర్యాదగా ఏమండి అని పిలవచ్చు కదరా. ఒరే అని పిలవడానికి నీకు నోరెలా వచ్చింది? నాకు సందేహంగా ఉంది, ఇది నోరా లేకపోతే లౌడ్ స్పీకరా? కోటు నలిగిపోతుంది చేతి. తీమ్మా తీమ్మా.
వాళ్ళు నిన్నెక్కడ వదులుతారాయా? చావగొట్టడానికే వచ్చారు. అయ్యా, ఈ మహారాజు గారిని ఇక్కడ కొట్టకండి, మమ్మల్ని సాక్ష్యాన్ని పిలుస్తాడు. బయటికి తీసుకెళ్లి బయట చేయండి.
షాడా, నేను ఇప్పుడే morning show James Bond picture చూసి వచ్చాను. ఏయ్, అయ్యగారంటే ఎవరో తెలుసా? విజయపురి మహారాణి గారికి ఆంతరంగిక కార్యదర్శి. పోలీసులకు ఫోన్ చేశా అంటే ఇన్ ఏ మినిట్ మీరంతా హా కటకటాని కటకటాలు వెనకలు ఉంటారు. రోక్స్. ఏ మేనేజర్, నిన్ను వదిలిపెట్టను అనుకుంటున్నావా? వదిలిపెట్టను రా.
రే కట్టి పెట్టరా నీ కోతలు. పోలీసులు వస్తే మమ్మల్ని కదరా తీసుకెళ్లేది, నిన్ను నీ డూప్లికేట్ రాణిని. చూడరా పేపరు.
విజయపురి మహారాణి ఆగమనం. విజయపురి ఓష్, ఎందుకా మీరు మోసపోయారు? మీరంతా గుడ్డి సన్నాసులరా. ఈ న్యూస్ పోయిన సంవత్సరంది. విజయపురి మహారాణి గారి అవ్వశ్రీ సిలోన్లో చుట్టాలుంటే అక్కడికి వెళ్ళి తిరిగి ఇండియాకు వచ్చింది.
చాలా చాలా దబాయించావు. కాశ్మీర్ యాపిల్స్ అని కొమ్మరెడ్డి పళ్ళు అని నా కొట్టంతా ఖాళీ చేశావు.
ఆమ్లెట్స్ అని, కట్లెట్స్ అని, ఫ్రై మటన్ అని, ఫ్రై ఫస్ట్ అని తిని నా కొంప తీసావు.
టాన్ల టాన్లు గుడ్డలు తీసుకొని నా నెత్తిన చేతులు పెడతావా?
వెంటనే మా డబ్బంతా కక్కు.
నేను కక్కను.
నేను కక్కిస్తా.
కక్కిస్తారా? ఒరే, ఒకవేళ నేను కక్కకపోతే మీరంతా నన్ను ఏం చేస్తారా?
దొక్క తీసేస్తాం.
నువ్వు డోలు కడతావా?
డోలు కట్టి దరివేస్తా.
ఛీ, పాడమోహాలరా మీవి. డబ్బు కోసం ఎందుకు నా గడ్డి తింటారు? మనుషులు మారాలి సినిమా చూసినా కూడా మీరు మారకపోతే మీరు నిజంగా పశువులరా.
నువ్వు ముందు డబ్బంతా కక్కువా.
కక్కు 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 అనే బదులు చెక్కు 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 అని అరవంటరా.
చెక్కు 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 చెక్కు
అంతే కదా. మీ అందరికీ ఒకే చెక్కుగా కావాలా, విడివిడిగా కావాలా?
విడివిడిగా కావాలి. ఎవరి దాడికే?
దెబ్బలాడనేటప్పటికీ గుంపుగా వచ్చారు, డబ్బనేటప్పటికీ విడివిడిగా విడివిడిగా. సరే, వేడి వేడిగా మీకు చెక్కు పట్టుకొస్తాను, ఇలాగే కూర్చొని ఉండండి. నవ్వుతూ కూర్చోండి రా.
నువ్వు చెక్కు అట్రా, తర్వాత నవ్వుతాను.
రాణి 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 రాణి, ఎక్కడికి వెళ్ళిందబ్బా? 2 లక్షలు ఇస్తున్న ధీమాతో తొందరపడి డ్రెస్ కూడా కుట్టించుకున్నాను, చెప్పకుండా చెక్కలేదు కదా. రాణి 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 రాణి, గోడ పోయిందా? రాణి, తమరు ఇక్కడున్నారా? ఏదో ఆలోచిస్తున్నట్టున్నారు. తమ ఏకాంతానికి భంగం కలిగించిన క్షమించాలి.
నా ముందున్నది చక్రవర్తియేనా?
సందేహమా? సాక్షాత్ చక్రవర్తి. మన్నించాలి, ఇది నేను పెంచిన మొక్క యొక్క మూడవ పుష్పరాజం. తమరు తప్పక స్వీకరించాలి రాణి.
చాలా సంతోషం.
కృతజ్ఞుణ్ణి.
ఎవరు వాళ్ళు? ఏమిటా గొడవ?
అబ్బే ఏమి లేదు, పనివారు సమ్మె చేస్తున్నారు, స్ట్రైక్.
పనివాళ్ల పొట్టలు కొట్టి పెట్టెలు నింపుకోవడం దురాశ. మట్టిలో పుట్టి మట్టిలో కలిసే వాళ్లకు ఎందుకీ దురాశ? ఏకో నారాయణ.
మీ సుభాషితాలు వింటుంటే నన్ను నేనే కాదు, వచ్చిన పనే మర్చిపోతున్నాను.
బంతిపూ ఇచ్చావుగా, ఇక మర్చిపోయిందేమిటి?
అబ్బే ఏమీ లేదు, ఈ చక్రవర్తి ఇలా అడుగుతున్నాడేమా అని మీ సున్నితమైన మనసు బాధపడిందా నేను భరించలేదు.
పర్వాలేదు, చెప్పు చక్రవర్తి.
ఆజ్ఞ. మీరు నిజంగా విజయపుర రాణియేనా?
మా ఇంటి పేరు విజయపురి, నా పేరు రాణి.
ఏమిటి, విజయపుర సంస్థానానికి మీరు రాణి కదా?
కాదు, పేరుకు మాత్రమే రాణి.
ఓ అన్యాయం, అక్రమం! అంతా మనుషులు చూసి మోసపోతుంటే నేను పేరు చూసే పల్టీ కొట్టాను. ఏయ్, నా పువ్వు నాకు ఇచ్చే, ఇచ్చేయ్. మహారాణివని పెసరెట్లు, ఆమ్లెట్లు, చికెన్స్ అవి ఇవి పెట్టి బాగా మేపానే. అవి ఇచ్చేటప్పుడు, పోని తినేటప్పుడు కనీసం ఒక్కసారి ఒక్కసారి నా పేరు మాత్రమే రాణి అని చెప్పావా?
అవసరమైనప్పుడు అబద్ధం ఆడకుండా ఈ లోకంలో బ్రతకలేం. ఏకో నారాయణ.
ఏకో నారాయణ, ఏకో నారాయణ, ఏకో నారాయణ అంటూ నా పీకల మీదకి తెచ్చావు కదే. ఇప్పుడు అప్పుల వాళ్ళ కంటపడ్డానంటే నన్ను ఏకేస్తాను దూదిలాగా.
చక్రవర్తి, ఇప్పుడు ఏమిటి మార్గము?
మహారాణి, సొరంగ మార్గం నుంచి తప్పించుకుపోవడానికి ఇదేం కోట కాదు. శత్రు సైన్యం ఆల్రెడీ వచ్చింది, పారిపోవడమే.
పారిపోవడమా?
పెద్ద రాణి బయలుదేరిందండి. ఝాన్సీ రాణి, నువ్వు ఇక్కడ నుండి శత్రువులతో పోట్లాడుతూ ఉండు, నేను బయలుదేరుతున్నాను.
చక్రవర్తి, నన్ను ఈ ఆపదలో ఒంటరిగా విడిచి వెళ్ళిపోతున్నావా? నువ్వు వెళ్ళిపోతే నేను ఈ కత్తితో పడుచుకుని నేను
ఉన్న బాకీ కేసులు చాలు తల్లి, ఈ కూనీ కేసు కూడా నా నెత్తి మీద పడితే ఏకో నారాయణే. పదమ్మా.
ఏమిటా ఇంకా రాలేదు? వస్తానయ్యా. ఒక చెక్ ఏంటి, ఎన్ని చెక్కులు రాయాలి?
నువ్వు చెప్తే కదయ్యా ఇచ్చాం.
ఏమో చెప్తే ఇచ్చావు, నీకొస్తే నాకు వస్తుంది, నాకు వస్తే నీకు వస్తుంది.
నీ సంగతి ఎవరికి కావాలయ్యా? ముందు మా డబ్బు మాకు కక్కించు.
మర్యాద ఇస్తున్నా, మర్యాద ఇస్తున్నా.
मैनेजर, ये क्या गलत है? ये होटल है या चापल बाजार?
ఏం చేయం బాబు, దౌర్భాగ్యుడు వచ్చి మా అందరికీ పెట్టేశాడు కలహాలు.
चुप रहा, क्या तुम बात करता है? మీది గలాటా విని మాది మెహబూబా కంగారు పడింది పాపం. అమ్మగారికి నిద్ర పట్టదు, అన్నం పట్టదు, నాకు నిది గది పట్టదు, హోటల్ పట్టదు, ఈ గబని తాళం. అస్సలాం అలైకుం, అదాబ్ రస్ ఆవ బీబీ.
రండి, పైకి పోయి అడుగుదాం.
హగ్గండి హగ్గండి.
రండి.
చక్రవర్తి
నాన్న, డబ్బు తెచ్చాను నాన్న, డబ్బు.
డబ్బా?
2 లక్షలు.
బాగున్నారా అన్నయ్య గారు?
అన్నయ్య గారా?
మేము అన్నయ్య గారు గుర్తుపట్టలేదా? సూర్యప్రభని, శ్రీ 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 రాజా వెంకటాద్రిరాణి గారి మనవరాల్ని, విజయపురాణిని.
అలాగా, ఎప్పుడో చిన్నతనంలో చూశాను. మీరు మా చక్రవర్తి కలిసి రావడానికి కారణం?
నాన్న, మరే నేను యువరాణిని మరే.
ఆగండి అల్లుడు గారు, మేము చెప్తాంగా.
అల్లుడు గారా?
ఆ ప్రేమను పెళ్లి వరకు తీసుకొచ్చారు మన చక్రవర్తి గారు. అబ్బాయి ఫలానా ఫలానా అని తెలిసిన తర్వాత మేము చాలా చాలా ఆనందించాం. మాకున్న ఎస్టేట్కి, మా 40 లక్షల రూపాయల ఆస్తికి మా యువరాణి గారేగా ఏకైక వారసురాలు. ఇక ముహూర్తం పెట్టించడం తమదే ఆలస్యం.
అన్నంత పని చేశావన్నమాట.
ఏమ్మా, నువ్వు మాత్రం తక్కువ తిన్నావా? వదిన గారు కూడా పక్కనే ఉన్నారుగా.
పోతే ఈ శ్రీనిలయం అంటారా? దీన్ని తిరిగి పొందగలిగానంటే కారణం నేను కాదు, నా పిల్లలు, వాళ్ళ నైతిక బలం.
అబ్జెక్షన్. I'm sorry, ఒక చిన్న సజెషన్. ఈ కాలేజీకి రాజా రఘుపతిరావు కళాశాలని పేరు పెట్టాలి.
అవును బాబు, ఈ కళాశాలకు రాజా రఘుపతిరావు కళాశాలని పేరు పెడదామని మా కమిటీలో ఇదివరకే నిర్ణయించుకున్నాం. ఇంతకంటే తమ రుణం ఎలా తీర్చుకోగలం బాబు?
ఏమండోయ్, మా పద్మేమి తక్కువది కాదు. తన చాకచక్యంతో విడిపోయిన రెండు కుటుంబాల్ని కలిపింది.